మన రాజకీయాల విషయానికి లైట్గా ఈ కొత్త సంవత్సరంలో కాస్తైనా స్పృశించుకోవాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఎన్నికల్లో అద్వితీయమైన విజయాన్ని తెలుగుదేశం, Janasena త్వరలో ఒక రెండు నుంచి మూడు వారాల్లో భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది. అందరూ ఊహించినట్టే మంచి కూడా ఇక్కడి నుంచి మంచి సంఘటనలు కూడా జరుగుతాయి. చెడుని మర్చిపోదాం, మంచిని స్వాగతిద్దాం. ఇది నా ప్రజలకు ఎంతో కొంత అపార్థం చేసుకున్న ప్రజలకు, అర్థవంతంగానే అపార్థం చేసుకున్న ప్రజలకు అర్థమయ్యేలాగానే ఆ అపార్థాల నుంచి మనం బయట పడతాం. డెఫినెట్గా ఒక విజయం ఇప్పటికే కన్ఫర్మ్ అయినప్పటికీ అద్వితీయమైన విజయాన్ని మనం చూడటానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు విడగొట్టి తెలుగుదేశాన్ని, Janasena ని విడగొట్టి పరిపాలించాలనుకున్నారు. కానీ తాను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలిచినట్టు మరి షర్మిల రూపంలో యువజన శ్రామిక రైతు Congress పార్టీకి ఎవరి ఓట్లయితే వాళ్ళు గుంజుకున్నారో ఆ ఓట్లలో సరిపడా శాతం అంటే కన్సిడరబుల్ పర్సంటేజ్ మళ్ళీ తిరిగి Congress పార్టీ తీసుకోబోతుంది. ఇక్కడ టికెట్లు ఇవ్వని వాళ్ళు చాలామంది, అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు మంది ఆ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. ఎన్ని రాయబారాలు, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఎన్ని కాళ్ళ బేరాలు వాళ్ళ చిన్నాన్నని ప్రయోగించినా ఇక లాభం లేదు. డెఫినెట్గా Sharmila is going to split considerable votes. So ఆ స్ప్లిట్ అయిన ఓట్ల శాతంతో ఒక భయంకరమైన పరాజయాన్ని యువజన శ్రామిక రైతు Congress పార్టీ చూడబోతోంది. ఇది ఈ నూతన సంవత్సరం నేను మనస్ఫూర్తిగా అందరికీ చెప్పే శుభవార్త.